హాయ్ బంగారాలు, ఈరోజు teachersday కదా. మీకు ఒక చిన్న విషయం చెప్పనా? teacherని తెలుగులో గురువు అంటారు. గురువు ఈక్వల్ టు గాడ్. మనం గాడ్కి ఎలా ప్రేయర్ చేస్తాం, ఎలా రెస్పెక్ట్ ఇస్తాం, అలాగే teacherకి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. teacher చెప్పిన మంచి విషయాలు అన్నీ మనం గుర్తుపెట్టుకొని చక్కగా ఫాలో అయ్యామనుకోండి, సక్సెస్ ఎప్పుడూ మనతోటే ఉంటుంది. సక్సెస్ అంటే ఏంటి? మనం అనుకున్న మంచి జాబ్ మనకు వస్తుంది, మనం కొనుక్కోవాల్సినవి అన్నీ మనం కొనుక్కోవచ్చు, మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో మనం teacher చెప్పిన విషయాలన్నీ వింటే సక్సెస్ ఎప్పుడూ మనతోటే ఉంటుంది. అర్థమైందా? teacherని, అమ్మని, నాన్నని, గాడ్ని ఎప్పుడూ రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళ గురించి ఎక్కడ చెడ్డగా మాట్లాడకూడదు. అర్థమైందా? మీకు ఒక చిన్న పోయం చెప్పనా? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది మీకు స్కూల్లో చెప్పే పోయం కదా. ఇది తొందరగా నేర్చుకొని స్కూల్లో అందరికీ నేర్పించండి. మరుంటాను, బాయ్.